INQUILAB TV prime time news కి స్వాగతం.
కాకినాడ జిల్లా జగ్గంపేట ఆర్యవైశ్య సేవా సంఘం ఆధ్వర్యంలో స్థానిక ఆర్యవైశ్య కళ్యాణ మండపం వద్ద డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జగ్గంపేట ఆర్యవైశ్య సేవా సంఘం అధ్యక్షుడు కొత్త కొండబాబు హాజరై మహాత్మా గాంధీ, పొట్టి శ్రీరాములు విగ్రహాలకు పూలమాలలు వేసి జాతీయ జెండా ఆవిష్కరించారు. స్కూల్ పిల్లలందరికీ స్వీట్లు, చాక్లెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కొత్త కొండబాబు మాట్లాడుతూ ఎందరో మహనీయుల త్యాగఫలం వల్లనే దేశానికి స్వాతంత్రం వచ్చిందని, ముఖ్యంగా మహాత్మా గాంధీ, పొట్టి శ్రీరాములు, సర్దార్ వల్లభాయ్ పటేల్ వంటి నాయకుల పోరాటం చిన్నారులను ఉద్దేశించి మాట్లాడుతూ నేటి బాలలే రేపటి పౌరులని మీరందరూ మంచిగా చదువుకొని దేశానికి, రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మానేపల్లి బంగారాజు, కంచర్ల శ్రీను, కంచర్ల బాబు, బోండా నూకబాబు, మతంశెట్టి సాయిబాబా, వి నాగసత్య, సింగంశెట్టి వెంకన్నబాబు, వాసవి క్లబ్, ఆర్యవైశ్య మహిళ, ఆర్యవైశ్య బీటెక్ సభ్యులు పాల్గొన్నారు.
అప్పందరు తీస్తున్నాడు తీసినట్టే.
అలాగే మన కళ్యాణ మండపానికి మొత్తం ఫుల్ ఏ సహాయ సహకారాలు సర్వీస్ చేస్తూ మరి వాసవి క్లబ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి బంగారాజు గారిని కొద్ది చేతుల మీద
అది కింద ఇలా చూడమా. జై జై వాసవి, జై జై వాసవి.
స్వతంత్ర భారతావనికి.
ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మనం మన ఆర్యవైశ్య సేవా సంఘం జగ్గంపేటలో జాతీయ పతాక ఆవిష్కరణ మన ఆర్యవైశ్య సేవా చిల్డ్రన్ కోరస్ ఇన్ కోరస్ వందే మాతరం.
సంఘ అధ్యక్షులైనటువంటి శ్రీ కొత్త కొండబాబు గారిని జాతీయ పతాక ఆవిష్కరణ చేయవలసిందిగా కోరుతున్నాను.
జగ్గంపేట ఆర్యవైశ్య సేవా సంఘం మరియు జగ్గంపేట వాసి క్లబ్, వాసి క్లబ్ బీటెక్, జగ్గంపేట ఆర్యవైశ్య మహిళా సంఘం ఆధ్వర్యంలో మరి ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినం సందర్భంగా మరి జాతీయ పతాక ఆవిష్కరించుకున్నాం. ఈ కార్యక్రమంలో చక్కటి పిల్లలు ఈరోజు పాల్గొన్నారు. పిల్లలందరూ కూడా నేటి బాలలే రేపు పౌరులు. మీరందరూ బాగా చదువుకొని మరి ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి, మీ కన్న తల్లిదండ్రులకి, మీ కన్న ఊరికి కూడా మంచి పేరు తీసుకురావాలి. మా దేశం కోసం పోరాడిన ఎందరో దేశభక్తులు ఈరోజు మనం ఎంతో గుర్తించవలసిన విషయం ఉంది. జాతీయ జాతిపిత మహాత్మా గాంధీ, పొట్టి శ్రీరాములు గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్, అలాగే ఎందరో దేశ నాయకులు మరి మన స్వతంత్రం తీసుకొచ్చిన ఘనత వాళ్ళు అనిపిస్తున్నాం. ఈరోజు మనం ఎంతో కష్టపడి మనకి వాళ్ళు తీసుకొచ్చిన స్వతంత్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరికీ ఉంది. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, జగ్గంపేట ఆర్యవైశ్య సంఘం సభ్యులకి, ఆర్యవైశ్య సంఘం మహిళా సోదరుమణికి, బీటెక్ వాసవి క్లబ్ వనిత అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.